నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. మనము సప్తమాధిపతి ఎలా అయితే లగ్నం నుంచి సప్తమాధిపతి మనకి ఎవరైతే ఉంటారో వాళ్ళు కలత్ర భావంలో ఎవరైతే ఉంటారో వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా కలత్ర భావం అనేది ఏడో స్థానం, లగ్నం నుంచి ఏడో స్థానం. గత వీడియోల్లో సప్తమాధిపతి ద్వాదశ భావాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం, నవగ్రహాలు. అలాగే సప్తమ స్థానంలో గురువు ఉన్నట్టయితే వీరికి మంచి సమయంలో వివాహం జరుగుతుంది. అలాగే వీరికి జ్యోతిష్యం పట్ల ఆసక్తి ఉంటుంది, నేర్చుకుంటారు, గణితము మంచి మంచి విద్యలు అనేవి నేర్చుకుంటారు. పసిప్రాయంలోనే వీరికి ధనం సంపాదించాలని కోరిక ఉంటుంది, మంచి వివాహం అనేది జరుగుతుంది. భక్తి ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి. మంచి మనసు రూపము కలిగిన భార్య లేక భర్త వచ్చే అవకాశం అనేది వీరికి ఉంటుంది. ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే కొంత మోసము, స్వార్థము, కుట్ర ఇలాంటివన్నీ కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కసారి మనకి సప్తమంలో ఇక్కడ గురువు ఉన్నట్టయితే, శుభగ్రహం ఉన్నట్టయితే కూడా ఇబ్బంది కలిగి వివాహాలు విచ్ఛిన్నమయ్యే అవకాశం కూడా కలుగుతోంది. కొత్త కొత్త రీసెర్చ్ల్లో, స్టడీస్లో చూసినట్టయితే కొన్ని వందల జాతకాల్లో వీటిల్లో సప్తమంలో గురువు ఉన్నప్పుడు కూడా వీరికి డైవర్స్లు అయ్యే రేషియోలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము పరిశీలించి ఆ గురువుకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి ఏమిటి అనేది కూడా మనము చూసుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది.